మండలం బేగంపేట్ గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి బోనాల ఊరేగింపు ఫలహారం బండి ఊరేగింపులో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఫలహారం బండి ఊరేగింపు ముందు కళాకారుల ప్రదర్శనలు నృత్యాలు ఆకట్టుకున్నాయి బేగంపేట గ్రామంలో అమ్మవారి ఆశీస్సులతో క్షమం లేకుండా క్షేమంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్ను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి మాజీ జడ్పీటీసీ కొండల్రెడ్డి మండల అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ప్రభాకర్ చింత సాయినాథ్ శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మండలం మెగాపేట్ గ్రామంలో మోనాల ఊరేందుకు ఈ కార్యక్రమానికి సాయబో మా మిత్రులు శ్రీమాజులు వారి సహోదరులు చాలా కనంగా అంగారక వైభవంగా ఈరోజు కన్న పండుగ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము బాగా మార్చుకోవడం నిజంగా మా అదృష్టం మరి నాతో పాటు కృపా కదాక్ష ఈ గ్రామం మీద మెండుగా ఉండాలని మరి ఈ గ్రామంలో ఏనాడు క్షామం లేకుండా క్షేమంగా ఉండి అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ మరి ఇందాక కళాకృతం వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రంగాన్ని కలిగిస్తున్నటువంటి ఆ బృందానికి మరి ధన్యవాదాలు చెప్తూ మరి నేను నా వంతుల సాయి గౌడికి శ్రీనివా శ్రీనివాస్ గౌడ్కి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ చిన్న గ్రామం మనకు తెలుసు చాలా వెంకబడ్డ నుండి గ్రామాన్ని గత కొంత సంవత్సరాలుగా సాగు ప్రభుత్వంలో సహకరించుకుని చాలా రకాలు చేసుకోవచ్చు మరి అందరంగా తీసుకపోయి గతంలో ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు సీన్ సర్పంచ్ ఉన్నా తర్వాత కూడా మా పంచాయతీ మాకు అలా కావాలి మా స్వరాజ్యం రావాలని మాకు చదువుకో మానే అయినప్పటికీ ఇక్కడ బేగంపేట సపరేట్ చేయాలన్నప్పుడు కూడా మా ప్రభాకర కూడా ఈ గ్రామ పంచాయతీ బేగంపేట బేగంపేట సపరేట్ చేసి చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామాన్ని తీసుకొని మరి మనలోనే కొనుక్కున్నటువంటి గ్రామం మనం జనరల్ గా చూస్తాం సంగారెడ్డి తో పాటు పక్కకున్న గ్రామాలని ఏ నాయకులైనా దృష్టి పెడతారు మరి ఈ పోషం పండుగ కూడా చాలా మంది చేస్తారు చాలా నాయకులు చాలా చేస్తారు కూడా విషయం కూడా తెలుసు ముఖ్యంగా మరి ప్రభాకరణ మారుమారు గ్రామం అయినప్పటికీ సాయి కోరిక వరకు సినిమాలు జీవితం వరకు తప్పకుండా బేగంపేట అందరూ కూడా మరి బాగుండాలి సుఖ సంతోషంగా ఉండాలి అడుగే ఈ కానిచేసి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇచ్చే విధంగా పోష మతాలను వేడుకుందామని చెప్పి ఇక్కడ పాల్గొనేందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మరి సాయి గౌడ్ కానీ వారి కుటుంబ సభ్యులందరి కూడా ఈ పోషాన్ని మరి కటాక్షం ఉండాలి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి కోరుతూ ఈ కామిసేసి ప్రజలందరూ కూడా ఆయుధ ఆరోగ్యాలతో సుఖ సంతాలతో ఉండాలని చెప్పి పోష మతాన్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చి పాల్గొనే విధంగా పాల్గొనే విధంగా చేసినందుకు సాయి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై పుచమ్మ తల్లికి నిర్వహిస్తున్నటువంటి గుణాలు అదేవిధంగా పదహారు మంది కార్యక్రమాలు గత చాలా సంవత్సరాలుగా మిత్రులు సాగిపోతారు మరియు చాలా తెలుసు మన ఈ కార్యక్రమానికి రావడం దానికి అదేవిధంగా కొడోగడి గారు కడారెడ్డి గారు నాసూర్ రెడ్డి గారు నిజార్జున గారు గాంధీ గారు సర్పంచ్ నరసు గారు ధవాకర్ గారు శ్రీధర్ రెడ్డి బర్గాపూర్ గారు రాజేందర్ ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ గారు ఇంకా చాలా మంది అందరూ కూడా ప్రజల మన గ్రామంలో ఇంత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇంత సంతోషంగా కొంచెం తల్లి బోలాలు జరుపుకుంటున్నామంటే మన గ్రామం అభివృద్ధి చెందడానికి కారణం న్న గారున్న గారికి కొండరెడ్డి మామ గారికి ప్రభాకరన్న గారికి జాగీరన్న గారికి దాని మిగతా మా కురందరికీ మరుసూరెడ్డి అన్న గారికి అందరికీ కూడా మా గ్రామం తరపున నా తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను